ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లప్పకు అధిష్టానం తగిన గుర్తింపు ఇవ్వాలని జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. వికలాంగులకు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాలుగా సేవ కార్యక్రమాలు చేస్తున్న ఎల్లప్పకు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం రాష్ట్ర చైర్మన్ పదవి ఇవ్వాలని వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కోరారు. వికలాంగులకు సదరం సర్టిఫికెట్లు, ఇంటి స్థలాలు ఎల్లప్ప ఆధ్వర్యంలో ఎంతో మందికి ఇప్పించారని, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో దివ్యాంగుల సమస్యలపై ఎల్లప్ప పోరాటాలు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మద్దిలేటి మక్బూల్ భాషా, సురేష్, మహేష్, వెంకటేష్, మద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సంక్షేమ
సంఘం, జిల్లా వికలాంగుల సంఘం ఇక్కడ వచ్చినటువంటి వికలాంగులు, విభిన్న ప్రతిభావంతులు, ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారములు. ఈరోజు మన ఎల్లప్ప గారు, ఎల్లప్ప రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నో పనులు చేసినాడు. వికలాంగులకి, పార్టీకి ఎంతో సేవలు చేస్తున్నాడు. ఆయనకు రాష్ట్ర చైర్మన్ పోస్ట్ ఇవ్వాలని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జిల్లా వికలాంగ సంఘం తరఫున నిస్వార్థంగా పనిచేసిన ఎల్లప్పకు జిల్లా తరఫున మేము రాష్ట్ర కార్పొరేషన్ విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. నా.